Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా క్రిస్పీ మరియు క్రంచీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. హోమ్ మేడ్ కుర్కురేని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. స్టోర్లో దొరికే కుర్కురేని మనం ఇంట్లోనే హెల్తీ వెర్షన్లో తయారు చేసేద్దాం. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా, పెద్దవాళ్ళకి టీ టైమ్ స్నాక్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవ్రీ స్టెప్ ఇంపార్టెంట్ అండి. ఇంకా లేట్ చేయకుండా హోమ్ మేడ్ కుర్కురేని ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో 1 కప్ బియ్యపిండి వేసుకుని తర్వాత దానిలో పావు కప్ శనగపిండి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి విస్కర్తో ఒకసారి కలుపుకుని దానిలో 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఆ పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. 1 మినిట్ వరకు కలిపాక పిండి కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేయాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి 1 tablespoon butter, 1 tablespoon cornflour add చేసి ఆ మిశ్రమాన్ని బాగా చేతితో మిక్స్ చేయాలి. అది ఒక ముద్దలాగా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుర్కురేలు చేసుకుందాం. ఆ పెద్ద ముద్దలో నుంచి గోలీ సైజులో పిండి తీసుకుని చేతులకు ఆయిల్ అప్లై చేసి చిన్న ఉండలాగా చేసి చేతివేళ్లతో ఆ ఉండని కుర్కురే షేప్ వచ్చే వరకు రబ్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా షేప్ని చేసుకోవాలి. మనం ముందుగా పెద్ద ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసుకుని తరువాత వాటిని కుర్కురేల్లాగా చేసుకోవడమే.
ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న కుర్కురేని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కుర్కురేలని రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలినవి కూడా అలానే ఫ్రై చేసుకుని బౌల్లోకి తీసేయాలి. ఇప్పుడు ఆ కుర్కురేకి సీజనింగ్ చేయడానికి మసాలా రెడీ చేసుకుందాం. ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో హాఫ్ టీ స్పూన్ కారం, పావు tea spoon garam masala, 1 teaspoon chaat masala, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాని కుర్కురే పైన చల్లుకోవాలి. ఆ మసాలా కుర్కురేకి బాగా పట్టేలా ఒక మూత పెట్టి నేను చూపిస్తున్నట్లుగా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. rice flour kurkure చాలా క్రిస్పీగా, క్రంచీగా రెడీ అయ్యాయి. మీరు కూడా ట్రై చేయండి. రిజల్ట్ సేమ్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక యమ్మీ రెసిపీతో కలుద్దాం.